ఈరోజు మొట్టమొదటగా మా వెంకటగిరి టౌన్ క్లబ్ గౌరవ సభ్యులైనటువంటి మూడు వందల యాభై మందికి నా కుటుంబ అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను వాళ్ళందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను ఈ వెంకటగిరి టౌన్ క్లబ్కి ఒక చరిత్ర ఉంది ఇది వంద సంవత్సరాల క్రితం నుంచి మన వెంకటగిరి రాజా గారు ఈ బిల్డింగ్ని డొనేట్ చేసి వెంకటగిరిలో ఉన్నటువంటి మేధావులతో కూడినటువంటి సమ్మేళనమే ఈ వెంకటగిరి టౌన్ క్లబ్ అటువంటి వెంకటగిరి టౌన్ క్లబ్ని ఇది ఒక చరిత్ర ఈ ఈ టౌన్ క్లబ్లో మెంబర్లు వెంగడిగిరిలోని డాక్టర్లు లాయర్లు వ్యాపారవేత్తలు రాజకీయ నాయకులు అన్ని రంగాల్లో ప్రావీణ్యత కలిగినటువంటి వ్యక్తులు ఈ క్లబ్ మెంబర్లుగా ఉంటారు ఈ క్లబ్ మెంబర్లలో చాలా ఐక్యత ఉంటుంది ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఈ క్లబ్ అభివృద్ధికి అందరూ తోడ్పాటుగా ఉంటుంటారు అటువంటి చరిత్ర కలిగిన క్లబ్కి నేను గత పదహారు సంవత్సరాలుగా కంటిన్యూగా ఈ క్లబ్ చరిత్రలో ఎవరుకి ఇవ్వని అవకాశం నాకు వెంకటగిరి గౌరవ సభ్యులు ఇచ్చారు పదహారు సంవత్సరాల నుంచి కంటిన్యూగా సెక్రటరీగా ఈ సంవత్సరంతో కూడా పదహారు సంవత్సరాలు పూర్తి చేసిన ఘనత కూడా నాకు దక్కింది నాకు కలిగించినటువంటి మూడు వందల యాభై మంది గౌరవ సభ్యులకు కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను ఈరోజు నా మిత్రులు నా శ్రేయాభిలాషులు గౌరవ సభ్యులు కలిసి ఈ క్లబ్ను అభివృద్ధి చేయడానికి అధ్యక్ష పదవిలో నువ్వు కొనసాగాలి అని ఏకగ్రీవంగా తీర్మానించిన ప్రతి ఒక్కరికి కూడా నేను శిరస్సు వంచి పాదాభివాదనం తెలియజేస్తున్నాను నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఇది ఒక బాధ్యతగా తీసుకొని దీనికి ఈ క్లబ్కి పూర్వ వైభవం తీసుకొచ్చి ఈ వెంకటగిరి క్లబ్ని ఈ మన జిల్లా స్థాయిలో గాని మన టౌన్ లో జిల్లా స్థాయిలో అన్ని క్లబ్బుల కంటే అగ్రగ్రహంగా నిలబెట్టి ఈ క్లబ్ ప్రసిద్ధిగాంచిన క్లబ్ ఈ క్లబ్ చరిత్ర కలిగినటువంటి క్లబ్ ఈ క్లబ్ లో ఉన్నటువంటి గౌరవ సభ్యుడు ప్రతి ఒక్కరు కూడా నేను వెంకటగిరి టౌన్ క్లబ్ గౌరవ సభ్యుడిని గర్వంగా గుండెలు చేసుకొని తిరిగే రోజు కోసం నేను పని పనిచేస్తానని నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను తూచా తప్పకుండా ఈ వెంకటగిరి టౌన్ క్లబ్ని క్రీడారంగంలో అయితేనే టెన్నిస్ డైలీ టెన్నిస్ గేమ్స్ జరుగుతూ ఉంటాయి త్రీ మంత్స్కో సిక్స్ మంత్స్కో ఒకసారి సెటిల్ టోర్నమెంట్లు క్రికెట్ టోర్నమెంట్లు జరిపిస్తూ ఉంటాము ఇతర స్కూల్స్లో కానీ క్రీడలు జరిగే వాళ్ళకి డొనేట్ చేస్తూ ఉంటాము ఈ క్లబ్బు గౌరవ సభ్యులు మూడు వందల యాభై మందిని అనుసరించి వాళ్ళ అభిప్రాయాలను తీసుకొని వాళ్ళందరితో సమకూర్చుకొని ప్రతి విషయం కూడా నా కమిటీతో ప్లస్ గౌరవ సభ్యులతో చర్చించి ఈ క్లబ్బుని ఉన్నత స్థితికి తీసుకుపోవడానికి అహర్నిస్టులు కృషి చేస్తానని నాకు ఈరోజు నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకున్నటువంటి మూడు వందల యాభై మంది గౌరవ సభ్యులు నా మీద పెట్టిన బాధ్యతని ఇది ఒక బాధ్యతగా తీసుకొని దీని అభివృద్ధికి నేను ఎల్ల వేళలా ఈ ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతి రోజులో ఒక గంట అయినా సరే ఈ క్లబ్ గురించి ఆలోచిస్తానని నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటానని చెప్పి దీంట్లో కులమతాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క సభ్యుడిని కూడా మూడు వందల యాభై మందిని నా సొంత కుటుంబ సభ్యులలాగా చూసి వాళ్ళందరినీ కాపాడుకుంటూ వాళ్ళందరినీ సలహా మేరటూ వాళ్ళందరి అభిప్రాయాలు తీసుకొని ఈ క్లబ్ అభివృద్ధికి అన్ని రంగాల్లో ఒక క్రీడా రంగంలో అయితేనేమి ఇతర మన డొనేషన్ పరంగా అయితే మీకు అన్ని రంగాల్లో కూడా దీని అభివృద్ధి పదంలో నడిపించడానికి ఆర్నిస్టులు కృషి చేస్తానని నాకు ఈ అవకాశాన్ని నువ్వు ఖచ్చితంగా అధ్యక్షుడిగా ఉండాలి అని నాకు ఈ విధంగా చెప్పినటువంటి నా మిత్రులకి నేను జీవితకాలం రుణపడి ఉంటానని ఈ సభ తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మూడు వందల యాభై మంది గౌరవ సభ్యులకు మరొక్కసారి పాదాభివందనం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను జైహింద్